Hello everyone, welcome to Pallavi_Collections. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేది ఫెస్టివల్ సీజన్ కాబట్టి మీకోసం బ్యూటిఫుల్ కలెక్షన్స్ తీసుకొచ్చాను. సో ఇంకా వీడియోలో చూసినట్టయితే ఓన్లీ 429 రూపీస్కి బ్యాంగిల్ అనమాట, గోల్డ్ ఫినిష్తో ఉంటుంది, చాలా బాగుంది. అండ్ క్రిస్టల్ చైన్స్ 479 రూపీస్కి 2 సెట్స్ వచ్చేస్తాయి. కోంబో ఆఫర్లో ఎనీ 2 మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. సో వీడియోలో మీకు ఏ ఐటమ్ కావాలనుకున్నా వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఆర్డర్ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చెప్తాను. సో వీడియోలో ఏదైనా జ్యువెలరీ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి, ప్రైస్ కనిపించేలాగా నీట్గా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి WhatsApp చేయండి. ఐటమ్ అవైలబుల్గా ఉందా లేదా చెక్ చేసి చెప్తాను. ఓన్లీ ఐటమ్ అవైలబుల్గా ఉంది అన్న తర్వాతే మీరు నాకు ఆన్లైన్ పేమెంట్ చేస్తారు. అండ్ సిఓడి ఆప్షన్ ఉండదు. పేమెంట్ చేశాక ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. అండ్ 10 డేస్లో మీకు పార్సల్ వచ్చేస్తుంది. సో పార్సల్ వచ్చాక మీరు అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీ తీసి పెట్టాలి. ఎనీ డ్యామేజెస్ are ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేస్తాము, ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే. అండ్ మీకు అన్నింటికి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉండవు. వీడియోలో కనిపిస్తున్న ప్రైస్కి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ వీడియోలో చూసినట్టయితే 979 రూపీస్కి బ్యూటిఫుల్ సెట్ అండి, చాలా బాగుంది, హెవీ లుక్ ఉంటుంది. ఇది శారీస్ మీదకి లేక హాఫ్ శారీస్ మీదకి చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ వచ్చేది ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఈ కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఆఫర్ ప్రైస్లో మాత్రమే వస్తున్నాయి. అండ్ బయట ఇంకా ఇలాంటి సెట్స్కి అయితే చాలా హెవీ రేట్స్ ఉంటాయండి, లైక్ 1000 ఎబో అలా ఉంటాయి. బట్ మన ఛానల్లో వెరీ రీజనబుల్ ప్రైసెస్కే మీకు ఆఫర్స్ ఈ ప్రైజెస్కి ఇచ్చేస్తున్నాము. సో ఎవరు మిస్ చేసుకోకండి బ్యూటిఫుల్ సెట్స్ని. ఛానల్లో all types of trending 1 gram jewelleries ఉంటాయండి, like combo jewelleries, bridal jewelleries, bangles, jhumkas, ear rings, ఇంకా చాలా వెరైటీస్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. అండ్ మీకు కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. సో మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి WhatsApp చేసి ఆర్డర్ చేసుకోండి. సో స్టాక్ కూడా తొందరగా అయిపోతుంది. సో లేట్ చేయకుండా వెంటనే నచ్చిన జ్యువెలరీ అయితే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ జ్యువెలరీ చూసినట్టయితే 530 రూపీస్కి పెండెంట్ విత్ కాంతితో వస్తుందండి. ఇది చాలా హెవీ లుక్, చాలా బాగుంటుంది, దేని మీదకైనా ఈజీగా సెట్ అవుతుంది. ఇది ఆఫర్ ప్రైస్కి మాత్రమే ఇస్తున్నామండి. సో ఈ ఆఫర్స్ని ఎవరు మిస్ చేసుకోకండి, వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. అండ్ ఈ వీడియోలో మీకు కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. అండ్ మీకు ఎక్కువ నచ్చిన జ్యువెలరీ ఏంటో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ నెక్స్ట్ వీడియోస్లో మీకు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే తీసుకొస్తాను. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.